హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం నాన్‌వెజ్ లవర్స్కి చాలా ఇష్టమైన కర్రీ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కీమా ఫ్రై లాగా కాకుండా ఇలా కర్రీ లాగా చేసుకుంటే చపాతీలో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. ముందుగా కీమాని 4-5 టైమ్స్ బాగా కడిగి నీళ్ళంతా వంపేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్యాట్ మరీ ఎక్కువగా ఉందనిపిస్తే పైన వైట్ పొరలాగా ఉంది కదా, అది తీసేసుకుంటే సరిపోతుంది. కీమా కర్రీ ప్రిపరేషన్కి ఒక 2 టమాటా, 2 ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 6 నుంచి 10 దాకా పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. కారం తక్కువగా తినే వాళ్ళకి ఒక 6 పచ్చిమిర్చి సరిపోతుంది. కీమా కర్రీలోకి ఒక 4 నుంచి 5 దాకా బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, ఇవి కర్రీకి చాలా టేస్ట్ అండ్ మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. కుక్కర్ గిన్నెని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 to 3 spoons oil add చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ కీమాలో ఆల్రెడీ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువనే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయాలి. ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు ఆనియన్స్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ కూడా. ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్ రాగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ బాగా ఫ్రై చేయాలి. టమాటా ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సో ముక్కలన్నీ త్వరగా వేగిపోతాయి. ముక్కల్లోకి కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తున్నాను. నూనె పైకి తేలుతూ ముక్కలన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. 1 కేజీ కీమాకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కీమా ఉంది కదా, ఆ కీమాని యాడ్ చేసుకుందాం. కీమాని యాడ్ చేస్తున్నప్పుడు వాటర్ ఏదైనా ఉంటే మళ్ళీ ఒకసారి వాటర్ అంతా వంపేసి ఓన్లీ కీమా వరకే యాడ్ చేసుకోవాలి. ముక్కల్లో కీమా బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. కీమా వేస్తున్నప్పుడు ముద్దలాగా కాకుండా ఇలా విడివిడిగా వేయాలి. ముక్కలతో కలిసి బాగా వేగుతుంది. కీమాని ముక్కలతో కలిపి చక్కగా ఫ్రై చేయాలి. ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ వేసాం కాబట్టి కీమాకి చక్కగా పడుతుంది.
కీమాని కొంచెం సేపు ఇలా ఫ్రై చేస్తే దానిలో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుంది. ఈ వాటర్ ఇంకే వరకు మనం బాగా ఉడకపెడితే నీసు వాసన లేకుండా ఉంటుంది. కీమాలో ఇందాక ఆల్రెడీ ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదా, దానికి తగ్గట్టు ఇంకొక 2 స్పూన్స్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారాన్ని టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ కారం ఇష్టపడే వాళ్ళు నాన్ వెజ్లోకి ఎక్కువ కారం ఉంటే బాగుంటుంది కాబట్టి ఇంకొక 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ముక్కలన్నింటినీ బాగా కలిపి ఒక 10 మినిట్స్ ఇలాగే ఉడకనివ్వాలి. ముక్కలకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పడుతుంది. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. గరం మసాలా ముందు యాడ్ చేసినా కూడా కర్రీకి బాగా పడుతుంది. కర్రీ వాటర్ లేకుండా చక్కగా ఇంకిపోయింది కదా, ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. కర్రీ ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టి వెయిట్ కూడా పెట్టి ఒక 5 నుంచి 6 విజిల్స్ రానివ్వాలి. కీమా కాబట్టి 5 to 6 whistles సరిపోతుంది. ఆల్రెడీ బాగా ఉడికింది, మళ్ళీ ఇప్పుడు విజిల్స్తో ఇంకా బాగా ఉడుకుతుంది. 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ వెయిట్ తీసి కర్రీ ఎలా ఉడికిందో చూద్దాం. చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పైన తేలుతున్న వాటర్ అంతా పోయే వరకు మళ్ళీ ఉడకనివ్వాలి. ఇంకొంచెం సేపు వాటర్ ఇంకే వరకు ఉడకబెడుతున్నాం కాబట్టి ఇంకా కీమా చాలా బాగా ఉడికిపోతుంది. కర్రీ టెక్స్చర్ని బట్టి అది ఎంత టేస్ట్గా ఉందో తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, కర్రీ ఎలా ఉందో అంత టేస్ట్గా కూడా ఉంది. కర్రీ ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీ మంచి ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వాటర్ ఇంకిపోయే వరకు కర్రీని ఉడకపెట్టి ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకుని ఇంకొక స్పూన్ గరం మసాలా లేదా హాఫ్ స్పూన్ గరం మసాలా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేయగానే కర్రీ కూడా కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కర్రీ టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కర్రీలో చక్కగా కలిసిపోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఆయిల్లా పైకి తేలే వరకు కర్రీని బాగా ఉడకబెట్టాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతుందంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.
కర్రీని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఈ ఫ్లేవర్స్ అన్నీ కీమాకి బాగా పట్టి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో కర్రీ ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. మన పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా డైరెక్ట్గా మటన్ తిన్న వాళ్ళు ఇలా కీమా తెచ్చుకుని కీమా కర్రీలాగా చేసుకుంటే ఈజీగా తినేసేయచ్చు. కీమా కర్రీలో టమాటా, ఉల్లిపాయ కూడా యాడ్ చేసాం కాబట్టి గుజ్జు కర్రీలాగా ఉండి బగారా రైస్లోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, పుల్కా, పరాటా ఎందులోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. Let's serve and enjoy the food. చివర్లో చిన్ని చిట్కా చూసేద్దామా మరి? కీమా కర్రీ సర్వ్ చేసుకునేటప్పుడు కొద్దిగా నిమ్మకాయ పిండుకొని చక్కగా ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకొని అన్నంలో కానీ, బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ తింటున్నప్పుడు నంచుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.